హలో
హలో స్వామి.
ఎవరయ్యా?
స్వామి నమస్తే స్వామి.
నమస్తే నాన్న, ఎవరయ్యా?
ఆ, స్వామి నా పేరు సురేష్, నేను ఇట్లా మచిలీపట్నం నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పు నాన్న, సమస్య ఏంటయ్యా?
స్వామి ఉద్యోగం లేదు స్వామి, చాలా రోజుల ముందు ఉద్యోగం చేస్తూ ఉంటే ఉన్నట్టుండి పోయింది.
ఉద్యోగం గురించి, కుటుంబం గురించి, ఎదుగుదల గురించి, మనశ్శాంతి గురించి తెలుసుకొని ఫోన్ చేసి అంతేనా?
అంతే స్వామి.
సరే నాన్న, ఇంటి గురించి, ఇంటి ఎదుగుదల గురించి, కుటుంబం గురించి, వ్యవసాయం గురించి, మనశ్శాంతి గురించి, వ్యాపారం గురించి, అనుకున్న పనుల గురించి ఎలా ఉందో, ఎలా జరిగేది, జరగబోయేది, జరుగుతుంది ఎలా ఉందో తెలుసుకొని ఫోన్ చేసి అంతేనా?
అదే అంతే స్వామి.
సరే నాన్న, చెప్తాను నాన్న. నీ పేరు, నీ ఫోటో నాకు ఈ నెంబర్ వాట్సాప్ పెట్టు నాన్న.
ఉమ్. ఓకే స్వామి.
నీ పేరు, నీ ఫోటో నాకు ఈ నెంబర్ వాట్సాప్ పెట్టమంటే నాన్న. నీ పూజలో చూస్తాను నీ గురించి ఎలా ఉందో.
ఉమ్.
అమ్మవారు అంజని వేసి పూజలో చూస్తాను. పూజలో చూసి నీకు అన్ని విషయాలు చెప్తాను, ఓకేనా?
ఓకే స్వామి.
మనం చూసి చెప్పిన దానికి మూడు వందల ఒక్క రూపాయలు కానుక తీసుకుంటాను అంజని ఖర్చు. నీ పేరు మీద తమలపాకు మీద అంజని వేసి పూజలో చూడాలి కదా, నవల అమ్మవారు గవలేసి తాళపత్రాలు తీసి చూడాలి కదా.
స్వామి ఆ, ఆ, ఆ.
చూసి చెప్పిన దానికి మూడు వందల ఒక్క రూపాయలు తీసుకుంటాను నాన్న.
స్వామి ఉచితం అని రాశారు కదా స్వామి.
అది ఇప్పుడు కాదు నాన్న, పెట్టి పెట్టి నెల అవుతుంది. ఇప్పుడు చూసి ఫోన్ చేసావా?
ఇప్పుడు ఎప్పుడు స్వామి?
అది పెట్టిన ఒక నెల ఇరవై రోజులు అవుతుంది.
మరి ఇప్పుడు కూడా కనిపిస్తుంది కదా స్వామి, ఇప్పుడు కూడా ఫేస్బుక్ లో పెడుతూనే ఉన్నారు, వాట్సాప్ లో, తర్వాత కామెంట్లలో పెడుతూనే ఉన్నారు కదా స్వామి.
నేను ఎందుకు పెడతానా?
ఆ, ఇప్పుడు మీకు పెడితేనే అది చూసే నేను చేస్తున్నాను.
సరే, ఇప్పుడు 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 పెడతానా? ఇంట్లో పనులు లేవా? నా ఇంట్లో పిల్లలు లేరా? నా ఇంట్లో పని లేదా? దా దాంట్లోనే కూర్చుంటాను నేను దాంట్లో.
కాదు స్వామి, ఇప్పుడు పోస్ట్ పెట్టింది మీరే కదా.
ఇప్పుడు ఒక ఒక మాట చెప్పనా, పోస్ట్ పెట్టి నేను అంటున్నావు, నాదే అంటున్నావు.
ఆ,
నేను గట్ల గట్ల ఆ పని మీద ఉంటాను నేను.
ఆ పని మీద ఉన్నారు, ఇంకే పని మీద ఉన్నారో మనకు తెలియలేదు స్వామి.
మా తెలియనప్పుడు తెలుసుకోవాలి నాన్న, తెలుసుకుంటేనే పెద్దవాడి విలువ.
ఏం తెలుసుకుంటాం స్వామి, ఇప్పుడు మీరు పోస్ట్ పెడితేనే దాన్ని చూసే చేస్తున్నాము. పోస్ట్ పెట్టింది మీరే.
మా మా చెప్పినోడుగా దాని ఎక్కువ ఒక మాట దాని టైం ఎట్లా ఉంది, దాని వారం ఎప్పుడు చూసుకోవాలి. నువ్వు చేసిన మంచి మాట, చేసిన తప్పు లేదు.
ఆ,
నువ్వు నమ్మకంతో, ఉచిత నమ్మకంతో ఫోన్ చేసావు, ధర్మంగా నేను చెప్పాలి చెప్తాను, అది భయపడే అవసరం లేదు. అప్పుడు పెట్టి ఇప్పుడు చూసి ఫోన్ చేస్తాను, నాకదే బాధ అనిపిస్తుంది.
ఓకే, ఎప్పుడు పెట్టారు అన్నది మీకు తెలుస్తుంది, మాకెట తెలుస్తుంది స్వామి?
అదే నేను చెప్తున్నా కదా. అప్పుడు నువ్వు ఏమన్నా ఇప్పుడు పెట్టు స్వామి అంటున్నావు నువ్వు,
ఆ, ఆ. ఆ, ఉచితమని పెట్టింది, ఉచితమని పెట్టింది మీరే కదా.
అర్థమవుతుందా?
ఉచితమని పెట్టింది మీరే.
అనా
ఇప్పుడు మూడు వందల ఒక్క రూపాయి అడుగుతున్నది మీరే. ఆ? ఆ తర్వాత ఆ, ఉచితం లేదా స్వామి?
ఉచితమైన నేను పెడతానా
మీరు పెట్టిన దాంట్లో లేదా?
నానా?
ఇప్పుడు మీరు పెట్టిన దాంట్లో ఉచితం అనేది లేదా స్వామి?
అదే నాన్న, ఇప్పుడు పెట్టలేదు నాన్న, అంత అవసరం వచ్చి నాకేముంది నా అది ఎప్పుడో పెట్టిన ఇప్పుడు చూసావటనా? నువ్వు ఇప్పుడు ఏంటంటే
ఆ, ఎప్పుడు మీరు ఎప్పుడు పెట్టారు?
నీకు ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు మేము ఇప్పుడు చూస్తే మాకు ఉచితం అని కనిపించింది మాకు.
మా వచ్చేటప్పుడు నేను చెప్పను, ఏం చేస్తావు?
ఓహో అవునా, సరే. అదే నేను కూడా పోలీసే పోలీసే అందుకని అదే ఏందో ఇది విషయం కనుక్కుందాం.
మరి నేను పెట్టని చెప్తున్నాగా, ఒక మాట నువ్వు పోలీస్ అయినా నువ్వు ఏదైనా సరే మన పెడితే వస్తారు కాబట్టి నీ పెట్టలే అని చెప్తున్నా.
చేశాను. అదే అదే స్వామి, ఇప్పుడు మేము కూడా సైబర్ సైబర్ టీమ్ వాళ్ళమే మేము కూడా, అందుకని చేశాను నేను కూడా అసలు.
నువ్వు ఏ సేవలు కదా ఏదైనా సరే ఒక మాట చెప్పనా, ఇప్పుడు ఏదైనా సరే అది పెట్టేనా పెట్టినా నీ తెలుసు, ఎంత తెలుసు, ఎప్పుడు తెలుసు నీ తెలుసు.
ఏం చెప్పండి. కాదయ్యా, ఇప్పుడు మీరు పెట్టారు కదా, మీరు ఉచితమని పెట్టిన తర్వాత ఇట్లా మూడు వందల ఒక్క రూపాయలు తీసుకుంటున్నారు.
అల్లో ఉంచలాగా మన
ఏ కాదు, ఉచితమని పెట్టింది మీరు, నేను ఎప్పుడో పెట్టాను, మాకేం పనులు లేవా అనేసి మాట్లాడుతుంది ఎవరు ఇక్కడ? మీరు కాదా? మరి పెట్టడం ఎందుకు అసలు?
మరి నేను చెప్ అవును కాబట్టి చెప్తున్నా.
పోస్ట్ తీయండి, అది పోస్ట్ పోస్ట్ తీయండి.